జ్ఞాపకం చేసుకొని ఉదయమున నదీ తీరమున దేవుణ్ణి ఆరాధించుకున్నాం. మరలా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవడానికి దేవుని మందిరానికి వచ్చాం. కాబట్టి ఈ పునరుత్థానం అంటే ఏంటి, అసలు పునరుత్థానం నిజంగా జరిగిందా లేదా అనేది చాలా మందిలో ఇంకా ప్రశ్నలు ఉంటున్నాయి, ఇంకా జరుగుతూ ఉన్నాయి. కానీ సైంటిఫికల్గా ప్రూవెన్ అయ్యింది ఏంటంటే యేసుక్రీస్తు తిరిగి లేచాడు అని. ఎంతోమంది ఈ లోకంలో చనిపోయారు కదా, గొప్ప గొప్ప వాళ్ళు, రాజులు, తర్వాత ఈ లోక దేవతలను చెప్పబడిన వారు అనేకులు చనిపోయారు. కానీ ఎవ్వరూ తిరిగి లేవలేదు. కానీ లేచిన దేవుడు యేసుక్రీస్తు ఒక్కడే అని ప్రపంచం అంతా ఒప్పుకుంది కదా. ఒప్పుకోకపోతే ఈ ఈ యొక్క విషయాన్ని మనము చెప్తున్నప్పుడు సువార్తలో మనం ఏం చేస్తుంటాము? మేము పునరుత్థానుడైన యేసుని ప్రకటించుచున్నాము అని చెప్పుకుంటూ మనం తిరుగుతున్నాం కదా. అబద్ధాన్ని చెప్తే నమ్ముతారు ఎవరైనా? మనము అబద్ధం చెప్పుకుంటా తిరిగామనుకోండి, నమ్ముతారా? ఇప్పుడు ఈ పిల్లోళ్ళు తిరుగుతా నేను చిరంజీవి కొడుకున్నట్టు నమ్ముతారా? వాళ్ళని తంతారు పట్టుకొని కదా. అంటే అబద్ధాన్ని మనం ప్రచురం చేశామంటే వెంటనే అక్కడికి స్టాప్ పడుతుంది, ఏదో ఎవరో ఒకరు వచ్చి వాళ్ళని కొడతారో లేదా తిట్టడమో హెచ్చరించడమో జరుగుద్ది. కానీ మనం దేవుణ్ణి ప్రకటిస్తున్నాం, మేము సజీవుడైన యేసుని ప్రకటిస్తున్నామంటే అందరూ గమ్ముకున్నారంటే ప్రపంచమంతా ఈ సత్యాన్ని ఒప్పుకుంది. యేసు ప్రభు తిరిగి లేచాడని ఒప్పుకుంది. మరి నువ్వు నేను పొద్దున విన్నాం సందేశము, తిరిగి లేచామని ఒప్పుకున్నామా లేకపోతే మర్చిపోయామా? అసలు లేస్తాడన్న విషయాన్ని కూడా మనము మర్చిపోయామా? ఎవరు గుర్తుపెట్టుకున్నారు ఈ విషయాన్ని? యేసు ప్రభు తిరిగి లేస్తాడు అని చెప్పిన మాటను ఎవరు గుర్తుపెట్టుకున్నారు చెప్పండి? ఎవరు? మరియమ్మ. స్త్రీలు కాదు, స్త్రీల కంటే ముందు స్త్రీలు ఎక్కడికి వచ్చారు? సమాధి దగ్గరికి ఎందుకు వచ్చారు? శవానికి సుగంధ ద్రవ్యాలు పూయడానికి వచ్చారు. అంటే ఆయన శవంగానే ఉంటాడు, ఆ యొక్క శవము కుళ్ళు పట్టిపోద్ది. ఆ యొక్క శవానికి మనం ఏం చేయాలంటే సుగంధ ద్రవ్యాలు పూయాలి కాబట్టి అన్ని సిద్ధపరచుకొని వచ్చారు. కానీ యేసుక్రీస్తు తిరిగి లేసాడు నమ్మింది ఎవరు? సద్దూకయ్యులు, పరిసయ్యులు. వాళ్ళు పిలాతు దగ్గరికి పోయి పర్మిషన్ తెచ్చుకుంటారు, మాకు కావాలి వాళ్ళు కావాలి, ఎందుకంటే ఆయన బ్రతికున్నప్పుడు తిరిగి లేస్తారని చెప్పాడు, ఆయన మళ్ళీ లేస్తాడంట, లేస్తే మేము కావలి వారిని ఉంచుకొని ఒకవేళ ఆయన తిరిగి లేస్తే మరలా ఆయన్ని చంపి రెండవ మారు మరలా చంపి మరలా మేము పాతి పెట్టాలని వాళ్ళు నమ్మారు, మనం నమ్మలేదు. అందుకే చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అంటుంది మరి బైబిల్. వాళ్ళు నమ్మారు. అందుకని వాళ్ళు ఏం చేశారంటే పెద్ద రాయిని పొరలించారు. ఆ రాయి బరువు ఎంతంట? రెండు టన్నులు, అంటే రెండు వేల కేజీల బరువు ఉంది ఆ రాయి. అంత గొప్ప రాయిని ఆ సమాధికి అడ్డం పెట్టి మరలా పిలాతు దగ్గర నుంచి పర్మిషన్ తెచ్చుకొని కొంతమంది సైనికులను అక్కడ కాపలా పెట్టారు. వాళ్ళు నమ్మారు ఆయన లేస్తాడని. ఆయన బ్రతుకున్నప్పుడు ఏం చెప్తూ తిరిగాడు?
ఆయన బ్రతుకున్నప్పుడు ఏం చెప్తూ తిరిగాడు? ఈ యొక్క ఆలయాన్ని పడగొట్టండి, మూడు రోజుల్లో తిరిగి లేపుతాను అని చెప్పాడు. సాధ్యమవుతుందా అండి? ఆ ఆలయాన్ని వాళ్ళు నలభై ఆరు సంవత్సరాలు కట్టారంట. దాన్ని పడగొట్టేస్తే ఈయన ఎన్ని రోజులు లేపేస్తానంటున్నాడు? మూడు రోజులు. గ్రహింపు లేకుండా వాళ్ళు ఈ యొక్క ఆలయాన్ని నీవు ఎలా లేపుతావు? చూద్దాం ఒకసారి యోహాను సువార్త రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
యేసు ఆ దేవాలయమును పడగొట్టి
దే యేసు ఆ దేవాలయమును పడగొట్టి మూడు దినములలో దాన్ని లేపుదునని వారితో చెప్పాను.
మూడు దినములలో దాన్ని లేపుదునని వారితో చెప్పెను.
మీరు పడగొట్టండి అంటే అక్కడ దేవునికి కోపం వచ్చింది ఆ సమయంలో. దేవుని మందిరాన్ని ఏం చేశారు వాళ్ళు? వ్యాపార స్థలంగా మార్చేసుకున్నప్పుడు ఆయన కోపపడి అక్కడ అందరిని తరిమేసి ఈ దేవాలయాన్ని మీరు పడగొట్టేసేయండి, నేను మూడు రోజుల్లో తిరిగి లేపుతారంటే వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. గ్రహించలేక వాళ్ళు ఏమంటున్నారు? ఇరవై వచనంలో చూస్తే, యూదులు ఈ దేవాలయం నలభై ఆరు సంవత్సరములు కట్టిరి, అయితే నీవు మూడు దినములు దాన్ని లేపుదువా అనిరి. అయితే ఆయన తన శరీరమును శరీరమును దేవాలయమును గురించి ఈ మాట చెప్పెను అని వాళ్ళు గ్రహించలేకపోయారు. మరి నువ్వు నేను కూడా ఈరోజు ఇంకా గ్రహింపు లేకనే ఉన్నాం. ఏదో గుడ్ ఫ్రైడే జరిగింది, గుడ్ ఫ్రైడే అంటే ఏంటి? ఆయన సిలువ వేశారు, చంపేశారు. ఈస్టర్ అంటే ఏంటి? ఆయన తిరిగి లేచాడు. ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, ఎందుకు చనిపోయాడు, ఎందుకు తిరిగి లేచాడు అని మనం ఇంకా గ్రహింపు లేకుండా ఉన్నాం. ఆ వారిలాగానే మనం అంటున్నాం, ఇక విక్రిస్తున్నాం ఇంకా దేవుణ్ణి. కొంతమంది ఇంకా అమ్మ మీ దేవుడు నిజంగా లేచాడంటే ఏమో నాకు తెలియదమ్మా చెప్తున్నారు, బైబిల్లో చెప్తున్నారు, మా సంఘంలో చెప్పారు, అంతవరకే నాకు తెలుసు. కానీ నిజంగా ఆయన ప్రాణం పెట్టి తిరిగి లేచాడని నేను అడిగితే నేను చెప్పలేను అనే స్థితిలో ఇంకా ఉన్నాం మేము. ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోవాలి, గ్రహింపు కలిగి ఉండాలి. మనకు మాట ఇచ్చిన దేవుడు ఏం చెప్పాడు? నేను తిరిగి లేస్తానని చెప్పాడు. మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు, సత్యవంతుడు, ఆడి తప్పుటకు మానవుడు కాదు అనే గ్రహింపు నీలో ఉండాలి. ఇప్పుడు మనం ఏం గ్రహించాలి? ఆయన తిరిగి లేచాడని నమ్మాము, కానీ మరలా వస్తాడు ఖచ్చితంగా. నీ కోసము నా కోసం మరలా ఆయన యూదా గోత్రపు సింహంలా రాబోతున్నాడు. ఆ రోజు నేను ఎత్తబడే గుంపులో ఉంటానో ఉండనో, ఉండకపోతే నా పరిస్థితి ఏంటి, ఆ యొక్క పాతాళంలో పడిపోతే నా స్థితి ఏంటి అని మనము మెలకువ కలిగి జీవించాలి. ఇంకా గ్రహింపు లేకుండా ఇంకా లోకంలోనే జీవిస్తా ఉన్నామంటే ఈ యొక్క ఈస్టర్కి, ఈ యొక్క పునరుత్థానానికి అర్థమే లేదు. పునరుత్థానము, పునః అంటే ఏంటంటే మరలా, మరలా, తానము, ఉత్థానము అంటే లేవడము, అంటే చనిపోయిన తర్వాత తిరిగి మరలా లేవడాన్నే పునరుత్థానము అంటున్నాం. మరి ఈ పునరుత్థానం రోజు కూడా మనము నామకార్థంగా కానీ జరిగించుకుంటూ వెళ్ళామంటే దీనికి అసలు అర్థమే లేదు. తెలుసుకోవాలి, యేసు ప్రభువు నిన్ను ఎలా అయితే తిరిగి లేచాడో నన్ను కూడా లేపుతాడు. ఈ సమస్యల్లో లేపుతాడు, బాధల్లో లేపుతాడు, ఇరుకుల్లో లేపుతాడు, ఇబ్బందుల్లో లేపుతాడు. నీవు చనిపోయిన తర్వాత మరలా లేపుతాడు. లేపి పరలోక రాజ్యానికి నిన్ను తీసుకెళ్ళడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కానీ నువ్వు నేను ఇంకా గ్రహించలేకపోతున్నాం, ఇంకా ఈ లోకంలోనే తిరుగాడుతున్నాం. కాబట్టి మరణం అనేది అసంభవమా సంభవమా? అందరికీ సంభవమే. మరణం అనేది ఖచ్చితంగా వస్తుంది. నువ్వు ఎక్కడున్నా తప్పించుకోలేవు. మరణాన్ని తప్పించుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒక్క యేసు ప్రభువు తప్ప. యేసు ప్రభువు కూడా మరణానికి అప్పగించబడ్డాడు. మరలా విజయోత్సాహముతో జయముతో తిరిగి లేచాడు. మరలా నువ్వు నేను మనం తిరిగి లేస్తాము. ఎప్పుడు? ఆయన యందు విశ్వాసం ఉంచితే. ఆయన ఏ ప్రకారము లేచాడో ఆ ప్రకారము నీవు నేను లేయడం మాత్రం తథ్యము. అలాగే నీవు నేను మరణం నుంచి తప్పించుకోవడం కూడా అసంభవమే. ఒక ఊరిలో ఒక ఆయన ఉన్నాడంట. ఆయన వెళ్తూ దారిలో వెళ్తూ ఉన్నాడంట. మంచి గొప్పవాడే ఆయన. దారిలో వెళ్తూ ఉంటే ఒక ఆయన ఆయన ఒక అతను ఆయన్నే చూస్తూ ఉన్నాడంట. ఏదో ఆశ్చర్యంగా లేకపోతే ఏదో క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తూ ఉన్నాడంట. ఆయన ఇటు పోకుండా మళ్ళీ ఇంకో దారిలో వెళ్ళి అటు పోతుంటే అక్కడి నుంచి కూడా చూస్తున్నాడంట. ఇట్లా కాదు అని చెప్పేసి ఆయన దగ్గరికి వెళ్ళి, ఎవరు నువ్వు అంటే నేను మరణదూతని అని చెప్పాడంట. నువ్వు మరణదూత అయితే నాతో ఏం పని నీకు, ఎందుకు నేను ఎటు పోతే అటు పోతున్నావు, నేను ఈరోజు నీకు చిక్కను, ఏం చేస్తావో చేసుకో అని చెప్పేసి రాజు దగ్గరికి వెళ్ళి, ఆ రాజా రాజా నేను ఈరోజు నన్ను మరణదూత వెంబడిస్తుంది, ఈ ప్రాంతంలో కనుక నేను చనిపోతాను, నువ్వు నాకు వెంటనే ఒక వెహికల్ని సిద్ధపరిచి నన్ను వేరే పట్టణానికి పంపించి, ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్కి పంపించేసి అని అని చెప్పాడంట. నీకైనా పిచ్చా, మరణదూత ఏది నిన్ను చూడటం ఏంది, మేమందరం ఉన్నాం కదా, మేము చూసుకుంటాం అంటే, లేదు లేదు నువ్వు నన్ను హైదరాబాద్ పంపించి ఈ ఊర్లో ఉంటే అది మాత్రం నన్ను ఖచ్చితంగా అది నన్నే చూస్తుంది, నేను వెళ్ళిపోతే ఇంకెవరినైనా చూసుకొని వాళ్ళని తీసుకొని పోద్ది అని చెప్పి ప్రయాణం అయ్యి హైదరాబాద్కి వెళ్ళిపోయాడు ఈయన. వెళ్ళిపోయిన తర్వాత ఈ రాజు వచ్చి అసలు ఈ మరణదూత ఎవరు, ఈ కథ ఏంటో కనుక్కుందామని చెప్పి బజార్లోకి వచ్చి, ఏమయ్యా మరణదూత, ఎందుకు ఇందాక నుంచి నువ్వు మా వాళ్ళని చూస్తున్నావంట అంటే, ఏం లేదండి, ఈరోజు ఆయన హైదరాబాద్లో సాయంత్రం చనిపోవాల్సి ఉంది, మరి ఇక్కడేం చేస్తున్నాడని ఆశ్చర్యంగా చూస్తున్నాను, అక్కడ కదా చనిపోవాలి, ఇక్కడ తిరుగుతున్నాడు ఏంటా అని చూస్తున్నాను అని చెప్పిందంట. హల్లెలూయా. అర్థమైందా మీకు నేను చెప్పింది? అర్థమైందా? హైదరాబాద్లో చనిపోవాల్సిన ఆయన ఇక్కడ తిరుగుతున్నాడు ఏంటా అని మరణదూత చూస్తుంటే, ఈ మరణదూత నన్ను వెంబడిస్తున్నాడు, ఇక్కడ ఉంటే నాకు ప్రమాదం అని ఆయన ఎక్కడైతే చనిపోవాలో ఆ స్థానానికి వెళ్ళి చనిపోతాడనమాట. అంటే మరణాన్ని ఎవ్వరూ తప్పించలేరు. కొందరు అనుకుంటాం కదా, నేను ట్రైన్లో పోతే చనిపోతాను, బస్సులో పోతే చనిపోతాను, ఎక్కడికి పోను, ఇంట్లోనే ఉంటానంటే, నువ్వు చనిపోవాల్సిన సమయం వస్తుంది. ఏ ప్రకారంగా అయినా ఏ రూపంలో అయినా చనిపోవాల్సిందే. దేవుడు నీ యొక్క గమనాలను ముందుగానే రాసి పెట్టేశాడు. నీ పుట్టుక దినాన్ని మరణ దినాన్ని దేవుడు రాసి పెట్టాడు. కానీ ఈ మధ్యలో ఎలా జీవించాలనేది మాత్రమే మన చేతికి ఇచ్చాడు ఆయన. తెలివిని జ్ఞానాన్ని ఇచ్చాడు, వివేచన శక్తిని నీకు నాకు ఇచ్చాడు. కాబట్టి మరణాన్ని మనము తప్పించుకోలేము. కానీ మరణాన్ని నుంచి తప్పించిన జీవాన్ని కలిగిన దేవుని నువ్వు నమ్మగలిగితే నువ్వు మరణించిన తిరిగి లేస్తావు. అది మాత్రం నువ్వు నమ్మితే ఈ యొక్క పునరుత్థాన ఈస్టర్కి ఒక ప్రాముఖ్యత, నీ బతుకు ఒక అర్థత వస్తుంది. కాబట్టి మొదటిగా ఏంటి, గ్రహింపు లేకుండా నువ్వు ఈ యొక్క పునరుత్థానాన్ని జరుపుకుంటే వ్యర్థమే. మరి రెండోదిగా మనం చూసినట్లయితే ఫిలిప్పుకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పది పదకొండు వచనాలు ఒకసారి చూద్దాం. ఫిలిప్పుకు రాసిన పత్రిక
ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలెనని
ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానములు కలగవలనని ఆయన మరణ విషయంలో సమానుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడగుటకు ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను.
ఆయన మరణ విషయములో సమానుభవము గలవాడనై ఆయన ఆయనను ఆయన పునరుత్థాన ఆయన శ్రమలలో పాలువాడగుటకు ఎరుగుదు నిమిత్తము సమస్తమును వాటి
హల్లెలూయా. ఏం చేయాలంట? రెండవది మనం ఏం గ్రహించాలంట? ఆయన యొక్క పునరుత్థానము, మన మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలనని దేవుడు ఎట్లా అయితే లేచాడో మనం కూడా అలాగే లేయాలి అనుకుంటే ఆయన మరణ విషయంలో సమానుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థానం బలమును ఎరగాలి. పునరుత్థాన బలమును, పునరుత్థాన శక్తిని నీవు ఎరగాలి. పునరుత్థానం అంటే ఊరికనే జరిగిందా అండి? మనం మన గుడ్ ఫ్రైడే రోజు మనము మాట్లాడుకున్నాం, ఎంత వేదన, ఎంత బాధ. ఈ ఎండలో ఎండ కాసేపు బయటికి వెళ్ళిపోతే తెప్పరిల్లిపోతుంది ప్రాణం కదా. ఎక్కడో దగ్గర కూర్చొని water, cool drinks, fan, fan లేనిదే కూర్చోలేం. ఫ్యాన్ ఎక్కడున్నా, ప్లేస్ ఎక్కడున్నా, ఫ్యాన్ ఎక్కడుందో చూసుకొని అక్కడే కూర్చుంటున్నాం ఎండకి. అదే చలికాలంలో అయితే ఫ్యాన్ లేని దగ్గర కూర్చుంటాం. మరి ఎండాకాలంలో కొంచెం దూరం నడిస్తేనే చెమటలు, నీళ్లు. మరి ఆ రోజు దిన ఆ దినమున మరి యేసయ్య తొమ్మిది నుంచి మూడు గంటల దాకా సిలువను మోసుకొని, సిలువ భారాన్ని భరించుకొని, కొరడా దెబ్బలు, నిందలు, అవమానాలు, మరి సిలువ మరణం, ఎంత కష్టాన్ని అనుభవించాడు. మరి మనం ఒక దాంట్లో ఒక్క శాతమే మనం అనుభవించగలమా? ఎండనే భరించలేకపోతున్నాం. మరి ఆ బాధనేం భరిస్తాం మనం? మరి ఆ యొక్క పునరుత్థాన బలమును నీ కొరకు నా కొరకు ఆయన వచ్చి మళ్ళా తిరిగి లేచాడు కాబట్టి ఆ పునరుత్థాన బలాన్ని నువ్వు ఎరగాలి. దేవుళ్ళలో నువ్వు నిత్య జీవం పొందుకోవాలనుకుంటే నువ్వు ఆయన ఎలా బ్రతికాడు, ఎలా జీవించాడు, ఎలా తిరిగి లేచాడని నువ్వు కనుక గ్రహిస్తే, నువ్వు కనుక యొక్క బలమును శక్తిని తెలుసుకుంటే దేవుళ్ళలో నువ్వు ఈ యొక్క ఈస్టర్ని సంబరం చేసుకోవడంలో అర్థం ఉంటుంది. ఏం తెలుసుకోకుండా, ఈ యొక్క పునరుత్థాన యొక్క విశేషతను నువ్వు తెలుసుకోకుండా కేవలము ఇది ఒక పండగలాగా సెలబ్రేట్ చేసుకుంటే పండగే పండగ. క్రీస్తు పుట్టుక కంటే క్రీస్తు పునరుత్థానము మనకి ఎంతో ముఖ్యమైనదే. కానీ దీన్ని అందరూ ఆచరించినట్టుగా పండగలాగా ఆచరిస్తే వ్యర్థము. నీ కొరకు నా కొరకు ఆయన లేచాడని నీవు గుర్తెరిగి ఆ బలమును ఆ శక్తిని కానీ నువ్వు తెలుసుకోగలిగితే అప్పుడు ఇది ప్రాముఖ్యమైనది కదా. ఏదైనా విశేషము తెలుసుకుంటేనే కదా. ఇప్పుడు టేస్ట్ టేస్ట్ బడ్స్ అని ఎక్కడ ఉంటాయి మనకి? నాలుక మీద ఉంటాయి. ఇప్పుడు బిర్యానీ తింటున్నాము, బిర్యానీ తింటున్నప్పుడు ఆ టేస్ట్ తెలిస్తేనే కదా తింటాం మనం. టేస్ట్ లెస్ అప్పుడు ఏం తెలియట్లే. జలుబు చేసినప్పుడు మనకి ఎట్లుంటుంది? ఏం పెట్టినా కూడా మనకి అసలు టేస్టే అర్థం కాదు. అలాంటప్పుడు మనం తినాలనిపిస్తుందా, తిన వద్దనిపిస్తుందా? అది మనము గుర్తెరగాలి. ఆ యొక్క శక్తిని, ఆ యొక్క బలమును, ఆ యొక్క రుచిని తెలుసుకున్నప్పుడే దాంట్లో ఉన్న విశేషత మనకి తెలుస్తాయి. అంతేగాని ఏదో తిన్నాంలే, ఏదో వచ్చాంలే, ఏదో ఆరాధించుకున్నాంలే అనుకుంటే ఈ పునరుత్థానపు దినములు మన జీవితాల్లో ఎన్నొచ్చినా వ్యర్థమే. కాబట్టి మారు మనసు పొందండి. ఈ యొక్క బలమును శక్తిని మీరు పొందుకోవాలని నేను ప్రార్థన చేస్తున్నాను. మరి మూడవదిగా మనం మనం చూసినట్లయితే మొదటి పేతురు ఒకటవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము ఒకటో అధ్యాయము మూడు నాలుగు వచనాలు. మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపజేసెను. మూడవది ఏం కలిగి ఉండాలి మనము? నిరీక్షణ. నిరీక్షణ కలిగి ఉండాలి. క్రైస్తవ్యం అంటేనే నిరీక్షణ, ఓర్పుతో కలిగిన జీవితం. నువ్వు ఎంత ఓపిక పడితే నీకు అంత ఫలభరితమైనటువంటి ఫలితం వస్తుంది. నువ్వు ఎంత నిరీక్షణ ఉంచితే దేవుడు నీకు అంత తక్కువ అంత తక్కువ సమయంలో నీకు మంచి రిజల్ట్ని ఇస్తాడు. నిరీక్షణ లేకుండా జీవిస్తే మనకి వ్యర్థం. ఒక ముసలావిడ ఉందంట ఒక ముసలావిడ ఉందంట వాళ్ళ మనవడు జాలరి, చేపలు పట్టే జాలరి. వేటకెళ్తారు కదా, వేటకెళ్ళినప్పుడు ఆ యొక్క సముద్రంలో తుఫాన్ వచ్చిందంట. తుఫాన్ వచ్చి చనిపోయాడు. కొడుకు చనిపోయాడు, కోడలు చనిపోయింది. ఇప్పుడు మనవడు ఒక్కడే ఉన్నాడు ఆ ముసలి ప్రాణానికి. ఆ మనవడు కూడా చనిపోయాడని తెలిస్తే ఆమె ఏమైపోద్దోనని వాళ్ళందరూ చెప్పకుండా, అమ్మ తుఫాన్ వచ్చింది నిజమే, కానీ నీ మనవడు కొట్టుకొని కొట్టుకొని వేరే దేశానికి వెళ్ళిపోయాడు, అక్కడి నుంచి రావడానికి కొంచెం సమయం పడుతుంది, నువ్వేం దిగులు పడకు, మేము అక్కడ వాళ్ళతో మాట్లాడుతున్నాము, ఎలాగోలాగా ఇక్కడికి పంపిస్తారంట, నువ్వేం దిగులు పడకు అన్నప్పుడు ఆ ముసలావిడంట పన్నెండు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తుందంట. చూసి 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 నా మనవడు వస్తాడు, నా మనవడు వస్తాడు, నా మనవడు వస్తాడని ఎదురు చూసి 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 చనిపోయిందంట. వస్తాడు వాళ్ళ మనవడు? మనవడు రాడు. చనిపోయిన వాడి కోసమే అంత నిరీక్షణ కలిగి ఆ వయస్సులో ఆమె ఎదురు చూసినప్పుడు మరలా తిరిగి వస్తాడని తెలిసినప్పుడు మరి మనం ఎంత నిరీక్షణ కలిగి ఎదురు చూడాలి దేవుని కొరకు. ప్రతి దినము మనం ప్రతిరోజు ఏ రోజు మన గడియో ఏ రోజు మన సమయమో మనకు తెలియదు. ఇటు చూసిన వాళ్ళు అటు కనిపించట్లేదు. కాబట్టి ప్రతి దినం ప్రార్థన చేసుకోవాలి. నిద్ర లేచినప్పుడు ప్రభువా, అనేకులు నిద్రించారు కదా, రాత్రులు ఎంతోమంది కనుమూస్తున్నారు, కానీ మనం వారిలా లేము. అనేకులు నిద్రించారు, నన్నైతే సజీవులుగా లేపినందుకు నీకు వందనాలని చెప్పి ఉదయాన్నే చెల్లించుకోవాలి. మరలా మరణ పడకలోకి వెళ్తున్నప్పుడు మరణ పడకలోకి వెళ్తాం ప్రభువా, మనం లేస్తామో లేమో మనకు తెలియదు. ఒకవేళ మరణ పడకలో నేను మరణిస్తే నీ రాజ్యానికి నన్ను చేర్చుకో, నాకు సిద్ధపాటు దయచేయి. ఒకవేళ మరణ పడకలో నన్ను తప్పించగలిగితే సజీవులుగా మరలా లేచి నిన్ను స్తుతిస్తానని ప్రతి దినము ప్రతి క్షణం మనము భయము కలిగి జీవించాలి, నిరీక్షణ కలిగి మనము జీవించాలి. అంతేగా నిరీక్షణ లేని వారిగా మనము ఉండకూడదు. ఎందుకంటే మరణం అనేది ఎవరికైనా సంభవమే. మైకేల్ జాక్సన్ మనందరికీ తెలుసు కదా, ఆయన చుట్టూ ఎప్పుడు టాప్ డాక్టర్స్ ఉంటారు. మరణం నుంచి తప్పించగలిగారు ఆయన్ని? తప్పించలేకపోయారు. అలెగ్జాండర్ మనకు తెలుసు, తన ముప్పై మూడో సంవత్సరంలో చనిపోయాడు, యంగ్స్టర్. ఆయన కూడా అందరినీ చంపేస్తాను, నాకు వ్యాధిగానే వచ్చిందంటే అందరినీ చంపేస్తాను, నేను బతకాలి, నాకు ఎంత డబ్బైనా ఇస్తాను, నన్ను బతికించండి అని చెప్పాడు. తర్వాత బతికాడా? బతకలేదు, ఖాళీ చేతులతో వెళ్ళిపోయాడు. కాబట్టి మరణం గొప్ప గొప్ప వాళ్ళనే, డబ్బున్న వాళ్ళని ఎవ్వరు కూడా డబ్బిచ్చి కొనలేదు. ఏంటంట? ప్రాణాన్ని.
నువ్వు ఎంత కోటీశ్వరుడవైనా, నీకు ఎంత డబ్బులున్నా, నువ్వు ఎంత బలవంతుడవైనా, లేకపోతే నువ్వు చంపేస్తానని చెప్పినా ఎవ్వరు ఏం చేయలేరు. అలెగ్జాండర్ అందరిని చంపాడు. ఒకవేళ నా అవయవం పాడైపోతే మంచి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఉన్నావు, నీకు లివర్ బాగుంది, నిన్ను తెచ్చి ఆయన దగ్గర పెట్టుకొని నిన్ను పోషిస్తుంటాడు. హార్ట్ బాగలేదు, హార్ట్ బాగున్న వాళ్ళని తెచ్చి ఆయన దగ్గర పోషించుకుంటాడు. అంటే ఆయన అవయవాల్లో ఏ అవయవం చెడిపోతే వాళ్ళని చంపి అవయవం పెట్టుకోవడానికి. అట్లా అంత క్రూరమైన ఆ స్థితిలో కూడా దేవుడు మనల్ని కాపాడుతున్నాడు కదా. అట్లాంటి రోజులు వస్తాయి ఇంకా. ఎందుకంటే ఎంత డబ్బున్నా ఎంత బలమున్నా మన మరణాన్ని అయితే ఆపలేము. నువ్వు ఆల్టర్నేట్ పెట్టుకో, సబ్స్టిట్యూషన్ పెట్టుకో, ఏమన్నా చేసుకో, ఆ సమయం వచ్చిందంటే నీవు దాన్ని తప్పించుకోలేవు. ఇందాక చెప్పినట్టుగా ఎక్కడ చనిపోవాలో ఆడికెళ్ళి చనిపోవాల్సిందే. కొందరు అంటుంటారు కదా, అబ్బా వాడు అక్కడున్నా బతికేవాడు, అమ్మ అనవసరంగా ఇక్కడికి వచ్చి చనిపోయాడు. ఈ లోక సామెత ఏంది? సప్త సముద్రాలు దాటి పిల్లకాలంలో చచ్చిపోయాడు అంట. అంటే నీ సమయం వచ్చినప్పుడు నువ్వు ఎక్కడున్నా చనిపోవాల్సిందే, దాన్ని ఎవ్వరు తప్పించలేరు. కాబట్టి మనం ఏం చేయాలి? నిరీక్షణ కలిగి ఎదురు చూడాలి. దేవుడు వస్తాడు, నేను పరిశుద్ధంగా జీవిస్తున్నాను, నాకు నమ్మకం ఉంది. నీతో పాటు నీ కుటుంబం కూడా నువ్వు సిద్ధపరచాలి. నీ ఒక్కడే వెళ్తే కుదరదు. అందుకే ధనవంతుడు ఏం చెప్తున్నాడు? ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే మా వాళ్ళందరికీ చెప్పుకొస్తాను పోయి, వాళ్ళు ఇంకా రక్షణ లేక బతుకుతున్నారు. ఎందుకంటే అక్కడ వేదన చూశాడు, ఆ బాధ చూశాడు. నేను పడుతున్న బాధ నా వాళ్ళు పడకూడదు అని చెప్పి వాళ్ళు అక్కడ తపన పడుతూ ఉంటారు. కాబట్టి నీవు ఈరోజు నీకు ఈ సమయం ఇంకా దేవుడు ఇచ్చాడు, ఇంకా మారు మనసు పొందకపోతే ఈ యొక్క పునరుత్థానాన్ని నీవు జ్ఞాపకం చేసుకో. మొదటిగా ఏం చేయాలి? గ్రహింపు కలిగి ఉండాలి. దేవుని పునరుత్థానము నా కోసమే, దేవుని పునరుత్థానము నా వలనే అని చెప్పి నేను దేవుని కోసం ఎదురు చూడాలి, నేను కూడా ఆ యొక్క రాజ్యానికి వారసురాలను అవుతాను అని చెప్పి గ్రహింపు కలిగి నీవు జీవించాలి. రెండవదిగా పునరుత్థాన బలమును, పునరుత్థాన శక్తిని నీవు ఎరిగి జీవించాలి. అప్పుడు నీవు ఈ లోకంలో ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుని చాటుకొచ్చి దేవుని ఆశ్రయం పొందుకుంటున్నాను నేను, నాకేం భయం లేదు, దేవుని బలమైన రెక్కల క్రింద నేను ఉన్నాను అని చెప్పి ధైర్యంగా బతుకుతావు. మరి మూడవదిగా మనం చూసినట్లయితే నిరీక్షణ కలిగి జీవించాలి. త్వరలో నా దేవుడు నా కోసం వస్తున్నాడు, నేను, నా కుటుంబము, నా సంఘము ఎత్తబడే గుంపులో మేమందరం ఉంటాము, ఆ యొక్క పరలోక రాజ్యాన్ని మేమందరం చేరుతాము అనే నిరీక్షణ మన ముగ్గురు మనం అందరం కలిసి ఉండి ఈ మూడు విషయాలు కూడా మనం జ్ఞాపకం పెట్టుకుంటే మన జీవితంలో ఇటువంటి పునరుత్థాన ఆదివారాలు ఎన్ని జరుపుకున్నా శ్రేష్టంగానే ఉంటాయి. ఇవి ఏమి లేకుండా నువ్వు ఎన్ని చేసుకున్నా అన్నీ వ్యర్థమే. కాబట్టి ఈ మూడు మీరందరూ కలిగి ఉండాలని, వీటిని గుర్తిరిగి జీవించాలని, మనమందరము యేసుక్రీస్తు ఎలా అయితే తిరిగి లేచాడో అలాగే మనం కూడా చనిపోయినా తిరిగి లేస్తామనే నమ్మకంతో మనం అందరం ముందుకు సాగాలని ఈ కొద్ది మాటలు దేవుడు తన ఇంట్లో దీవించి ఆశీర్వదించాలని ప్రార్థన చేసుకుంటున్నాను. మీ అందరికీ నా వందనాలు.
నా యెహోవా దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు మహాకృప, పరిశుద్ధాత్మ దేవుడు అన్యోన్య సహవాసం, కాపుదల, భద్రత, నడిపింపు ఇప్పుడు నువ్వు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులకు ఈ పునరుద్ధరణ ఆరాధనకు పాలు పంపులు పనుకు మన కుటుంబాలకు నా దేవుని ఆశీస్సుల కృప ఎంబడి ఎంబడి కృప ఎంబడి కృపతో నింపి దీవెనలతో నింపి ఆశీర్వదించి మేలుతో నింపును గాక. కృప పొందుదుము గాక. ఆయన కొరకు జీవించదు గాక. ఆయన చిత్తమే మన ఎడల జరుగును గాక.